ధరణిలో ఉన్న అనేక సమస్యలకు భూభారతిలో పరిష్కారం లభిస్తుందని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. చందుర్తి మండల రైతులకు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్థానిక రైతు వేదిక భవనంలో మంగళవారం భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ధరణిలో లేని ఎన్నో సదుపాయాలను భూభారతి చట్టంలో పొందుపరిచారని తెలిపారు. ధరణిలో ఉన్న అనేక సమస్యలకు భూభారతిలో పరిష్కారం లభిస్తుందన్నారు. భూమికి సంబంధించి ఎలాంటి సమస్యలున్నా ముప్పై రోజులలో సంబంధిత అధికారులు పరిష్కరిస్తారని, భూమి రిజిస్ట్రేషన్తో పాటు మ్యూటేషన్ ఏకకాలంలో అవుతుందన్నారు. ఇలా అనేక రకాల సదుపాయాలతో భూభారతి చట్టం రైతులకు ఎంతో మేలు చేస్తుందని తెలిపారు.
సపోజ్ విరాసత్ ల్యాండ్ ఉంది, ఒక వ్యక్తికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, కానీ ఒకే కొడుకు మీద మొత్తం భూమి పోతున్నాయి. సో ఆ విధానం కూడా గవర్నమెంట్ మార్పు చేసి ప్రతి ఒక్క పిల్లలకి, ప్రతి ఒక్క లీగల్ హెయిర్కి నోటీస్ పోతాయి. ముప్పై రోజుల సమాధానం. ఒకవేళ రిజిస్ట్రేషన్ ద్వారా ల్యాండ్ ఉంటే అది వచ్చేస్తుంది, తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి చేయవచ్చు. తర్వాత ఏదో thirteen B O R C thirty eight ద్వారా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఆర్డీఓ గారు చేస్తారు. ముప్పై రోజులు అది కూడా కంప్లీట్ చేసి మీకు ఏదో సమాధానం ఇవ్వాలి. సో అది కూడా ఒక పెద్ద మార్పు ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు సాదా బైనామా కేసెస్ ఉన్నాయి కదా, కొంతమంది సాదా బైనామా చేసి వాళ్ళకి రికార్డ్స్ ఆఫ్ రైట్ లేదు, పట్టా లేదు, ఏం లేదు. కానీ మనం కూడా సమాధానం ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ధరణిలో దీనికి ప్రొవిజన్స్ లేదు. కానీ భూభారతి చట్టంలో గతంలో ఉన్న సాదా బైనామాకి ఆర్డీఓ గారి దగ్గర పవర్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు దీనికి ఫీల్డ్ మీద పరిశీలన చేసి ఒక సివిల్ కోర్టు లాగా ఎంక్వైరీ చేసి దీనికి కూడా టైం బౌండ్ మేనర్లో ఒక సమయం లోపు మాకు సమాధానం ఇవ్వాల్సిందే. సో ఆ చట్ట సాదా బైనామా ప్రాబ్లం కూడా ఈ భూభారతి చట్టం ద్వారా దూరం అయిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్ హైకోర్టుకి లేకపోతే సివిల్ కోర్టుకి పోతారు, అంతే కదా. కానీ భూభారతి చట్టంలో రెవెన్యూ కోర్టు వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ కోర్టు ఏమంటే ఒక చిన్న సమస్య ఉంటే ఫస్ట్ మీరు తహసీల్దార్ గారి దగ్గర పోతారు, తహసీల్దార్ గారు మీకు ముప్పై రోజుల్లో సమాధానం ఇస్తారు. ఆ సమాధానం సమాధానం మీకు నచ్చినా మీరు ఓకే, నచ్చకపోయినా మీరు ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేయవచ్చు. అప్పీల్ చేసి మీకు అక్కడ కూడా సమాధానం రాకపోతే కలెక్టర్ దగ్గర రావచ్చు. తర్వాత అక్కడ ముప్పై రోజుల సమాధానం రాకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్, ప్రతి ఒక్క ఉమ్మడి జిల్లాలో లేకపోతే రెండు జిల్లా కలిపి ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తుంది గవర్నమెంట్. అక్కడ సీనియర్ ఆఫీసర్ ఉంటారు, కలెక్టర్ కంటే పెద్ద స్థాయి ఆఫీసర్ ఉంటారు. అక్కడ కూడా మీకు సమాధానం దొరకవచ్చు.